హైడ్రా ముందు, హైడ్రా తర్వాత అనే దానికంటే ప్రస్తుతం హైడ్రా ఏర్పాటు చేసిన తర్వాత వస్తూ ఉన్న రెస్పాన్స్, కలుస్తూ ఉన్న వాళ్ళు దేనికోసం ఎక్కువగా కలుస్తూ ఉన్నారు? ఆపమని కలుస్తున్నారా? ఎందుకు కూల్చేస్తున్నారు అని అడుగుతున్నారా? మమ్మల్ని కూల్చొద్దు, మావి పడగొట్టొద్దు అంటున్నారా?
లేదు శ్రావణి గారు, మీరు ఇప్పుడు you know very pertinent point. ఎందుకంటే హైడ్రా అనేది ఇప్పుడు బాగా మీడియా గ్లేర్లో వచ్చిన తర్వాత రకరకాల దీంతో వస్తున్నారు. కొంతమంది వచ్చేసి రిక్వెస్ట్లు అంటే మా ఏరియాలో కూడా ఉన్నాయనేటటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది వాళ్ళకి ఆందోళనలు ఉండేవాళ్ళు ఉంటారు, కొంతమందికి ఏంటంటే భయం ఉండేవాళ్ళు ఉంటారు, మాదేమన్నా ఈ ఏరియాలో వస్తుందా అనేటటువంటిది. సో మేము చాలా స్పష్టంగా వాళ్ళకి మా ప్రయారిటీస్ అన్నింటిని కూడా చెప్తూ, ఒక్కొక్కళ్ళు వచ్చే పర్పస్ డిఫరెంట్గా ఉంటుండొచ్చు, బట్ బయలులో చాలా మంది వచ్చేసి రిక్వెస్ట్లతో వస్తున్నారు. అంటే మా ఏరియాలో కూడా మా చెరువులు కబ్జా అయినాయి, లేదా మా దగ్గర పార్కులు కబ్జా అయినాయి, లేదా మా దగ్గర ఇట్లా ఓపెన్ స్పేసెస్ గ్రౌండ్స్ ఇట్లా కబ్జా అయినాయి అని చెప్పేసి దాంతో వచ్చేటటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. దీంట్లో మేము ప్రయారిటైజ్ చేసేది చెరువులు అనే దాన్ని ప్రయారిటైజ్ చేస్తున్నాము. దాంట్లో కూడా ఎఫ్టీఎల్లో ఉండేటటువంటి దాన్ని ఇంకా ప్రయారిటైజ్ చేస్తాం అనమాట. సో అది మనకి ఎందుకంటే ఇది యాభై అరవై ఏళ్ళ నుంచి దాదాపు more than forty fifty years నుంచి జరుగుతున్నటువంటి ఈ విధ్వంసం ఏదైతే ఉందో, ఈ ఎంక్రోచ్మెంట్స్ కానీ ఈ వాటర్ బాడీస్ ఆక్యుపై చేయటం కానీ ఇదంతా అనేది ఇది బహుశా ఇంకో బహుశా చాలా ఏళ్ళు చేయాల్సి వస్తుంది. ఒక ఐదేళ్ళు పదేళ్ళు దీని మీద కన్సిస్టెంట్గా పనిచేస్తేనే కొంతవరకు మనం వాటి జరిగినటువంటి తప్పిదాలని కొంతవరకు న్యూట్రలైజ్ చేయగలుగుతాము. సో దీనికోసం అని చెప్పి ఇప్పుడే we are flooded with complaints, చాలా వందల వేల కంప్లైంట్స్ వస్తున్నాయి. సో అన్నింటినీ హ్యాండిల్ చేస్తామని నేను అన్ను కానీ, బట్ డెఫినెట్గా కొన్ని ప్రయారిటైజ్ చేసుకుంటాం. దాంట్లో ప్రయారిటైజ్ చేసే దాంట్లో కూడా ఈ విధంగా మనకి ఎఫ్టిఎల్ ఉండేటటువంటి దాంట్లో, చెరువుల్లో ఎఫ్టిఎల్ దాంట్లో కూడా మళ్ళీ ఏంటంటే ఎప్పుడో వచ్చిన బస్తీల్లో లేదా ఎప్పుడో కట్టినటువంటి ఫ్లాట్స్ను వాటిల్ని కూడా మేము ప్రయారిటైజ్ చేయం. సో వచ్చే రిక్వెస్ట్లు ఏంటంటే వాళ్ళు భయపడుతుంటారు. కొంతమంది ఫ్లాట్స్ వస్తున్నారు, సార్ మాది ఉంది ఎఫ్టీఎల్లో ఉంది అంటున్నారు, మాది ఏమన్నా ఇది ఉంటుందా అనేది. లేదా కొంతమంది రెసిడెన్స్ వస్తారు, బస్తీలు ఉంటాయి, లేదా సార్ మాది ఈ షాప్ నాలా మీద ఉందని అంటున్నారు. ఇట్లా ఎవరి భయాలు వాళ్ళే ఉంటున్నాయి. సో we are ఆ నివృత్తి చేయటము, వాళ్ళకి చెప్పటము. ఒకవేళ కనుక అది ఉందంటే కనుక అసలు ఈ మధ్య చూశాను, సౌత్ జోన్ నుంచి ఒక అరవై మంది వచ్చారు అంతా కూడా. అక్కడి నుంచి వస్తే వాళ్ళందరూ కూడా ఏదో అపార్ట్మెంట్స్ కొనుక్కోవాలనే దానికోసం మేము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూపించాం అనమాట. ఎక్కడ ఎఫ్టీఎల్ ఉంది, ఎక్కడ బఫర్ ఉంది, వాళ్ళ చెరువు ఆ ఏరియాలో ఉన్నటువంటి దాంట్లో అంటే వాళ్ళంతా కూడా వచ్చి చూసి వెళ్ళారు అనమాట.
అధికారులది తప్పనట్లేదు, వెళ్ళి స్ట్రక్చర్ ని కూల్చేస్తూ ఉన్నారు. తప్పు ఎవరు చేసినట్లు, శిక్ష ఎవరికి వేస్తున్నట్లు అనే ప్రశ్నకి మీ సమాధానం?
లేదు, చాలా కరెక్ట్ అండి. ఇప్పుడు ఎందుకంటే దీంట్లో అధికారులని ఇప్పుడు మేము బాధ్యుల్ని చేస్తూ కూడా ఆల్రెడీ ఈ రోజే మేము తయారు చేసాం రిపోర్ట్స్ కూడా, ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్స్లో కూడా ఫైల్ చేస్తున్నాం. ఫైల్ చేసి అధికారులను కూడా ప్రాసిక్యూట్ చేయడానికి చేస్తున్నాం. రేపు హైడ్రా పోలీస్ స్టేషన్ వచ్చిన తర్వాత మేమే ఆటోమేటిక్గా ప్రాసిక్యూట్ చేస్తాం. సో చేసిన అధికారుల్ని వదిలే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు దొంగ సర్వే నెంబర్లు వేసి ఇరిగేషన్ ఎన్ఓసి ఇవ్వకున్నా కానీ కూడా, అది చెరువులో ఉన్నా కానీ కూడా దాన్ని పర్మిషన్స్ ఇచ్చి చేస్తే కనుక అధికారి డెఫినెట్గా అతను తప్పిదాన్ని మనం హండ్రెడ్ పర్సెంట్గా దాన్ని ప్రాసిక్యూట్ చేసేటువంటి తప్పిదం కింద తీసుకుంటాం అనమాట. సో మనము అది ఆఫీసర్స్ లేకపోతే సంబంధించిన కన్సర్న్ ఎవరైతే గనక ఇట్లా ఆథరైజ్ చేశారో వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ అది చేస్తాము. దాంతోపాటు మీరు అన్నట్టు ఏంటంటే ఇప్పుడు కొన్ని ఉంటాయి, ఏది చాలామంది లేఅవుట్ ఎప్పుడో వేసి ఉంటారు, వేసి ఎప్పుడో వాళ్ళు యాభై ఏళ్ళ క్రితం లేఅవుట్ వేశారు, వేస్తే చెరువులో వచ్చింది, వచ్చిన తర్వాత ఎప్పుడో కట్టారు, కట్టిన దాన్ని మేము ఇప్పుడు దాని మీద ఏం పోవట్లేదు కదా. అప్పుడు ఆ టైంలో ఇచ్చారంటే అప్పుడు కూడా ఉన్నది ఎఫ్టీఎల్ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది, నోటిఫికేషన్ ఇప్పుడు అయిందేమో కానీ ఎఫ్టీఎల్ అనేది చెరువు నుంచి మొదటి నుంచి కూడా ఉంటుందన్నమాట. మీరు మెమోయర్స్ ఆఫ్ లేక్స్ అని ఉంటాయి, మెమోయర్స్ ఆఫ్ లేక్స్కి వెళ్తే కనుక మీకు ఉస్మాన్ సాగర్ నైన్టీన్ ట్వంటీలో పెట్టినప్పుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు హైదరాబాద్ ఫ్లడ్ మేనేజ్మెంట్ కోసము డ్రింకింగ్ వాటర్ పర్పస్ కోసం నైన్టీన్ ట్వంటీలో కట్టినటువంటిది అది. అప్పటి నుంచి ఎఫ్టీఎల్ కాన్సెప్ట్ ఉంది. బట్ నోటిఫై చేసింది సబ్సిక్వెంట్గా అయ్యుండొచ్చు, కానీ నోటిఫికేషన్ అనేది పబ్లిక్ డొమైన్లో పెట్టడం. బట్ ఎఫ్టీఎల్ అనేది అప్పుడు మనకు చూస్తే ఉంటాయి, ఏది ఆ పోల్స్ లెక్క పెట్టి స్తంభాలు లెక్క అది మన కడ్డీలు లెక్క పెడతారు, పెట్టి మీకు అయ్యి అది that is అది కూడా నోటిఫికేషనే. ఆ చుట్టుపక్కల అందరికీ తెలుసు ఇది ఎక్కడ ఎఫ్టీఎల్ ఎక్కడ ఉంటుంది, ఎక్కడ దాకా రావచ్చు, ఎక్కడ దాకా కట్టొచ్చు అనేది కూడా. బట్ ఇది పబ్లిక్ డొమైన్లో పెట్టేదాన్ని నోటిఫికేషన్ ఉంటుంది. పాత వాటికి లేఅవుట్స్ ఇచ్చారు, వాటి మీద పోవాలనేది అలా కాదు. మనం దీన్ని చాలా క్లియర్గా సెగ్రిగేట్ చేస్తాం. సెగ్రిగేట్ చేసినప్పుడు ఎవరైతే గనక ఇప్పుడు మీరు చూసారు, మేము చేసిన అన్ని కూడా మీరు ఒకసారి చూస్తే అర్థమవుతుంది. ఏం చేసాము, అప్కమింగ్ స్ట్రక్చర్స్ని డిమాలిష్ చేసాం. ఏది చందానగర్లో కానీ లేకపోతే నిజాంపేటలో కానీ, లేకపోతే గనక చింతల చెరువులో గనక మీరు చూస్తే గనక చిన్న చిన్న షెడ్స్ లాగా వేసి వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఒక అతను ఒక లీడర్ ఉండి అతను వీళ్ళని ముందు పెట్టి చేసిన దాన్ని దాన్ని డిమాలిష్ చేసాం ఎఫ్టీఎల్లో వచ్చిన వాటిని. సిమిలర్గా గండిపేట దగ్గర ఉన్నటువంటి వాటిల్లో కూడా అక్కడ రిసార్ట్స్, పెద్ద పెద్ద రిసార్ట్స్ వచ్చాయి, దానికి సంబంధించి కూడా డిమాలిష్ చేసాం. బొమ్మూరుకు దావులాలో కూడా అప్కమింగ్ స్ట్రక్చర్స్ ఏదైతే కనుక కడుతున్నారో ఆ పక్కన కట్టినవి ఆల్రెడీ ఎప్పుడో ఉన్నాయి మూడు నాలుగు, దాన్ని డిమాలిష్ చేయలేదు, కడుతున్న దాన్ని డిమాలిష్ చేసాం. సో మీకు చూస్తే అట్లానే ఎన్ కన్వెన్షన్, ఎన్ కన్వెన్షన్ని డిమాలిష్ చేయడానికి కూడా ఎందుకు కారణం, అదే ఆ కన్వెన్షన్ దానికి పర్మిషన్స్ లేవు, పర్మిషన్స్ లేకుండా ఎఫ్టీఎల్లో ఉంది. సో ఎఫ్టీఎల్లో ఉందా లేదా ఇదంతా అనేది డిస్కషన్ పేపర్స్ మీద ఉండొచ్చేమో కానీ అక్కడికి వెళ్ళి చూస్తే ఎవరికైనా కానీ ఒక నేకెడ్ ఐకి మనకు అర్థమైపోతుంటుంది. ఆ నీళ్ళల్లో వచ్చి అలలు వచ్చి అక్కడ గోడకి ఏది ఆ రిటెన్షన్ వాళ్ళకి తగులుతున్నప్పుడు అది చెరువుల్లో ఉందా లేదా అనేటువంటి గుడ్డోడని చెప్పగలుగుతాడు అనమాట.
రెండు సార్లు ఎక్స్ వేదికగా ఒక అంగుళం గజం స్థలం కూడా నేను కబ్జా చేయలేదు, లేదంటే ఎంక్రోచ్ అవ్వలేదు, పక్కాగా పట్టా ల్యాండ్ తీసుకుని నేను అక్కడ కన్స్ట్రక్షన్ చేశానని చెప్పి నాగార్జున చెప్తున్నారు. మోరో స్టే కూడా రాలేదని మీరు అన్నారు, వచ్చిందని అక్కడ నుంచి వస్తుంది. ఏం జరిగింది సార్?
సి పట్టా ల్యాండ్
అసలు నోటీసులు ఇచ్చారా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎన్ కన్వెన్షన్ కి?
సి పట్టా ల్యాండ్ అనేది ఫస్ట్ ఒక దానికి మనం క్లియర్గా ఉండాలి. పట్టా ల్యాండ్ అనేది మీరు చూస్తే కనుక శిఖం పట్టాస్ అంటారు. అంటే దాన్ని శిఖం పట్టాలంటే ఏంటంటే చెరువు ఉంటుంది, చెరువులో శిఖం పట్టా అంటే కనుక చెరువులో డెడ్ స్టోరేజ్ వచ్చినప్పుడు, అంటే డెడ్ స్టోరేజ్ అంటే ఏంటి, బేసిక్ కొంతవరకే ఉంటుంది వాటర్, మిగతాది వాటర్ ఉండదు. ఎప్పుడు వస్తుంది డెడ్ స్టోరేజ్ అనేది? ఖరీఫ్లో వర్షం వస్తుంటుంది, రబీకి వచ్చేటప్పటికి వాటర్ తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు అప్పుడు ఒక పంటను వేస్తారనమాట, దాన్ని ఏక్ ఫస్లీ అంటారనమాట. మన మామూలు పాతకాలంలో కూడా ఏక్ ఏక్ ఫస్లీ అనేది. సో అంటే శిఖం పట్టాలో వ్యవసాయం చేసుకోవటానికి ఇచ్చినటువంటిదే, అంటే అగ్రికల్చర్ పర్పస్కి అక్కడ ఆ భూమి ఉంటుంది. సో పట్టాలంటే ఇప్పుడు మీకు ఉండొచ్చు ఒక చెరువులో, సపోజ్ మీకు సే ఒక చెరువు దగ్గర ఏదో సమ్ ఏదో చెరువు దగ్గర మీకు మీకు పట్టా ఉంది, మీరు పట్టాను నాకు అమ్మొచ్చు, నేను కొనుక్కుంటాను, నాకు రిజిస్టర్ అవుతుంది. రిజిస్టర్ అయిన తర్వాత నేను దేనికి వాడాలి? కేవలం ఇరిగేషన్ అంటే వ్యవసాయం వరకే వాడాలి, స్ట్రక్చర్స్ రేస్ చేయడానికి కాదు. దాంట్లో చేయకూడదని చాలా స్పష్టంగా ఉంటుంది అనమాట. సో నేను స్ట్రక్చర్స్ పట్టా ఉండొచ్చేమో కానీ బట్ స్ట్రక్చర్స్ లేవు కాబట్టి పర్మిషన్ ఇవ్వలేదు జిహెచ్ఎంసీ. మరి పదిహేను ఏళ్ళ నుంచి ఎందుకు పర్మిషన్ రాలేదంటే దానికి చెప్పాలి కదా ఆన్సర్. సో పదిహేను ఏళ్ళ నుంచి ఎందుకు పర్మిషన్ రాలేదు, బీఆర్ఎస్లో ఎందుకు కాలేదు, బిల్డింగ్ రెగ్యులేషన్ అనే దానికి కూడా ఆన్సర్ ఉండాలి కదా. సో అది పట్టా ఉండొచ్చేమో కానీ but it is not meant for raising structures. మళ్ళీ
హైదరాబాద్ కామన్ పీపుల్ కి హైడ్రా ద్వారా కమిషనర్ ఆఫ్ రంగనాథ్ గారు ఎలాంటి సలహా ఇస్తారు? ఒక సలహా ఇవ్వమంటే, అంటే దీనికి సంబంధించి ఒక పానిక్ వాళ్ళలో కనిపిస్తోంది, మా ఇల్లు కూల్చేస్తారేమో, మా ఇల్లు నేలమట్టం అయిపోతుందేమో, ఒక భయంతో ఉన్న వాళ్ళకి మీరు ఇచ్చే ఒక అమూల్యమైన సలహా.
సామాన్యులు ఎవరు పేదవాళ్ళు ఇప్పుడు ఇల్లు కట్టుకొని వాళ్ళు ఉన్న వాళ్ళని ఎవరిని జోలికి వెళ్ళము. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు ఇల్లులు కట్టుకొని వాళ్ళు ఉన్న వాళ్ళని ఎవరి జోలికి వెళ్ళము. ఎక్కడైతే కనుక ఎఫ్టిఎల్ చుట్టూ ఉన్నటువంటి దాంట్లో లగ్జరీ హోమ్స్ అంటే లైక్ సపోజ్ సంబడి ఏదో రిసార్ట్స్ ఏదో ఉన్నది, అట్లాంటి వాళ్ళ దగ్గరికి అది చేస్తాము. అండ్ అది కూడా ఏంటి వాటర్ బాడీస్ వరకే మెయిన్. ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ బాడీస్ మనకి లైక్ హుస్సేన్ సాగర్, మన హిమాయత్ సాగర్ అండ్ గండిపేట ఉంది, దాన్ని దగ్గర చేస్తాము. వేరే లేక్స్ దగ్గర కూడా అలానే విల్లాస్ వాళ్ళని టార్గెట్ చేస్తామని అందరినీ అనట్లేదు. దాంట్లో ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, సపోజ్ కొంతమంది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, వాళ్ళని కూడా ఖచ్చితంగా చేస్తాం. ఎవరో నేను ఇప్పుడు నేను విల్లా కొనుక్కుంటున్నాను, చెరువు దగ్గర కొన్నాను, ఆల్రెడీ కొన్నాను, నేను విల్లాలో ఉన్నాను, అరే జస్ట్ because నేను విల్లా ఇది కొంచెం ఇది మంచి, నేను కాస్త హయ్యర్ లెవెల్లో ఉన్నాను కాబట్టి నాది కూలగొడతారంటే అలా కూడా ఉండదు. సో దాంట్లో లో మనం వెళ్ళేటప్పుడు మీకు ఈ ఫార్ములేట్ చేస్తున్నాం, చేసినప్పుడు ఏది మేము వెళ్తామంటే ఫస్ట్ ఇదండి. అంటే బేసికల్గా ఒక కమర్షియల్స్ లేకపోతే వాళ్ళ అంటే అతని ఉండడానికి కాకుండా అతను ప్లెజర్ కోసం వాడేదాన్ని ముందు టార్గెట్ చేస్తాము. లేదా అతని కంఫర్ట్ కోసం కమర్షియల్ ఇప్పుడు ఒక ఏది కన్వెన్షన్ హాల్, లేదా అతను ఒక ఏది ఒక కమర్షియల్ కాంప్లెక్స్, లేదా ఒక రిసార్ట్, లేదా ఒక ఏది సమ్ గేమింగ్ విలేజ్, ఇట్లాంటి అంటే ఇట్లాంటి వాటిలన్నింటినీ కూడా డెఫినెట్గా it comes within the purview of అంటే ఫస్ట్ ఫోకస్ చేసి నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ తీసుకెళ్తాం. తీసుకెళ్తూ అండ్ నాలాస్లో కూడా నాలాస్ పక్కన బఫర్లు ఉంటాయి, బఫర్లు దాని మీద కన్నా ముందు నాలాని బ్లాక్ చేసేది, నాలాని రివైవ్ చేయాలన్నమాట. మూసేసిన నాలాన్ని తెరిపించాలి. అది తెరిపించాలన్నప్పుడు దాంట్లో అన్నింటినీ మనం చేస్తే కనుక మొత్తం మనం ఒకేసారి అన్ని ఫ్రంట్స్ ఓపెన్ చేయకూడదు. సో మెల్లిగా స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి. వెళ్ళి దాన్ని గ్రాడ్యువల్గా ఆ ప్రాబ్లమ్ని లీస్ట్ పబ్లిక్ రెసిస్టెన్స్ తోటి మాక్సిమం పబ్లిక్ గుడ్ చేయగలిగితే కనుక then that is what we wanted.
Right.